హాయ్ అండి, welcome back to our channel. ఇక్కడైతే మా పిల్లల కోసం పూరి అయితే చేస్తున్నానండి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత ఇంకా తినడానికి ఏమీ లేవు కదా, ఇంకా పూరీలు అయితే చేసిద్దాం అనేసి ఇక్కడైతే పూరీలు చేస్తున్నాను. ఇంకా ఎప్పుడైతే ఇలా చేయడం ట్రై చేయలేదు పూరీలు, ఇంకా ఇలా అయితే ఒకసారి ట్రై చేద్దాము అనేసి ఇలా చపాతీలాగా చేసేసి ఇంకా దానిపైన ఇలా ఒక చిన్న టిఫిన్ బాక్స్తో ఇలా అయితే కట్ చేశాను. పూరీలు ఎలా వస్తాయో ఏంటో అనుకున్నాను, కానీ పర్లేదు బాగానే ఉన్నాయి. కాకపోతే చిన్నగా వచ్చాయి. పూరీలు పొంగుతాయో లేవో అని కూడా అనుకున్నాను, కానీ పూరీలు కూడా పర్లేదు బాగానే పొంగాయి. ఇలా చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఈజీగా ఉంటుంది కదా అని, కానీ ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇంకా ఇప్పుడైతే ట్రై చేశాను. పూరి కూడా మంచిగా పొంగింది. ఇంకా ఈ మిగిలిన పిండితో ఇంకా మళ్ళీ కలిపి చపాతీలాగా చేసుకోవచ్చు. ఇంకా నిన్న సాయంత్రం అయితే ఇంకా మా పిల్లలకు పూరి చేసి చేశాను. ఇంకా వాళ్ళు తిన్న తర్వాత ఇంకా ఇలా మా యశుకైతే హోంవర్క్ అయితే చేపిద్దామని ఇలా అయితే హోంవర్క్ చేపిస్తున్నాను. ఇంకా మా యశు హోంవర్క్ చేయమంటే ఇంకా వాళ్ళ అక్క టేబుల్ అయితే తెచ్చుకొని కూర్చుంటాడు. ఇంకా వాళ్ళ అక్క ఏమో ఇయ్యను, నాకు కూడా కావాలి, నాకు కూడా రాసుకునేది ఉంది అనేసి అంటారు. ఇద్దరు కూడా గొడవ పడతారు. ఇంకా నేనైతే కొంచెమే హోంవర్క్ ఉంటుంది కదా ఇచ్చేసేయి, రాసుకొని నేను హోంవర్క్ చేయించినాక నీ టేబుల్ నీకు ఇచ్చేస్తాను అని చెప్పి ఇంకా నేనైతే తీసుకొచ్చాను టేబుల్. చూడండి, రోజు ఇలా ఏడుస్తాడు హోంవర్క్ చేయడానికి. హోంవర్క్ చేయమంటే చాలు ఏడుస్తూనే ఉంటాడు. ఇంకా అసలు హోంవర్క్ బుక్ దిక్కు చూడడు, పెన్సిల్ పట్టుకోడు. ఇంకా నేనే బలవంతంగా పెన్సిల్ అయితే పట్టిస్తాను. ఇంకా రోజైతే ఇంకా ఏడుస్తుండని మనమైతే వదిలేయలేం కదా అని ఇంకా చేపట్టుకొని ఇలా అయితే హోంవర్క్ చేపిస్తాను. హోంవర్క్ చేయమంటే చాలు ఇంకా ఏదో ఒక సాకు చెప్తూనే ఉంటాడు. ఆకలి అవుతుంది, లేదంటే నిద్ర వస్తుంది పడుకుంటాను, లేదంటే అన్నం పెట్టు ఆకలి వేస్తుంది, అది కావాలి ఇది కావాలి అని అంటాడు. హోంవర్క్ చేయమంటే అస్సలకి ఇంట్రెస్ట్ అయితే చూపించడు, చాలా సతాయిస్తాడు. చూడండి ఎలా అయితే తలకాయ తిప్పుతున్నాడో ఇటు అటు, అస్సలు రాయడు, సతాయిస్తున్నాడు చాలా. ఇలాగే స్కూల్కి వెళ్ళడానికి కూడా ఇలాగే సతాయించేవాడు. ఇంకా స్టార్టింగ్లో అయితే ఇంకా చాలా ఏడ్చేవాడు స్కూల్కి వెళ్ళమంటే. ఇంకా అలాగే బలవంతంగా పంపించాము. ఇంకా స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటికి వెళ్తానని ఇంకా ఏడుస్తూ ఉండేవాళ్ళు.
చూడండి ఎలా చేస్తున్నాడు అసలుకి. రోజు ఇదే బాధ ఇంకా తనతో. రోజు ఇంకా ఇలా బలవంతంగా కూర్చోపెట్టి అయితే రాపిస్తాను. ఇంకొక బుక్ తీసుకొని, ఖాళీ బుక్ తీసుకొని, ఒక పెన్సిల్ తీసుకొని నేనే రాస్తా అని అంటాడు. తనకైతే రాయరా రాయడానికి రాదు కదా, పిచ్చి గీతలన్నీ గీసి పెడతాడు. ఇంకా ఖాళీ పేజీ వేస్ట్ బుక్ పైన ఎలా అయితే పిచ్చి గీతలు గీస్తాడో ఇంకా స్కూల్ హోంవర్క్ బుక్ మీద కూడా అలాగే గీస్తాడనేసి ఇంకా తన చేతికైతే పెన్సిల్ ఇవ్వను, కానీ నేనే చేపట్టి రాపిస్తాను రోజు. కొద్దిగా అలవాటయ్యేంత వరకు ఇలా రాపిస్తే ఇంకా తర్వాత ముందు ముందు తనకే తెలుస్తుంది కదా అనేసి ఇంకా నేనైతే రోజు అయితే ఇలాగే రాపిస్తాను. ఇంకా నిన్నైతే రెండు బుక్స్ ఇచ్చారు హోంవర్క్కి.